ఈ కషాయం తాగడం వల్ల నా గొంతుకి చాలా పెద్ద ప్రమాదమే జరిగిందండి. సూదులతో గొంతులో గుచ్చుకున్నట్టు, గుప్పెడు గాజు పెంకులు గొంతులో వేస్తే ఎలా ఉంటుందో అంతలా బాధపడ్డాను. యూట్యూబ్లో కొన్ని ఛానల్స్లో వీడియోస్ చూసి నేను ఈ కషాయం ప్రిపేర్ చేసుకున్నాను. కానీ వాళ్ళు ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పలేదో నాకు అసలు అర్థం కాలేదు. అనుకోకుండా చాలా పెద్ద పొరపాటు చేశానని తర్వాత తెలిసింది. ఆ రోజు నేను పడిన బాధ, హెల్త్ కోసం కషాయాలు తాగేవాళ్ళు ఎవ్వరూ కూడా నాలా బాధపడకూడదు అని ఈ వీడియో చేస్తున్నాను. అంతేగాని వేరే ఉద్దేశం ఏమీ లేదండి. నన్ను మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అడిగిన నడునొప్పి తగ్గించే ఆసనాలు, ఇంకా హెల్త్కి మంచిదని మునగాకుతో నేను చేసే మంచి రెసిపీస్ అన్నీ కూడా చేసి చూపిద్దామని ఆ రోజు వీడియో షూటింగ్ పెట్టుకున్నాను. కానీ నేను తాగిన కషాయం వల్ల అవన్నీ చేయలేకపోయాను. ఒక చిన్న పొరపాటు వల్ల అంత నరకం ఎలా చూశానో అని, అసలు పొద్దునుంచి ఏం జరిగింది అని, ఆ నరకం నుండి నేను ఎలా బయటపడ్డాను అని వివరంగా ఈరోజు వ్లాగ్తో పాటు వీడియోలో చెప్తాను. ఇది గురువారం రోజు తీసిన వీడియో అండి. నేను షాప్లో ఇంట్లో ఎక్కువగా పనిచేసుకోవడం వల్ల నాకు అప్పుడప్పుడు కొంచెం నడునొప్పి వస్తుంది. అలా మన సబ్స్క్రైబర్ కూడా ఒక అడిగారు. అందుకని యోగా మేడం నేను నడునొప్పి తగ్గించే ఆసనాలు ఉంటే ఏమైనా చెప్పండి మేడం అని అడిగాను. మేడం చాలా రకాల ఆసనాలు చెప్పారు. అందులో ఎవరైనా కూడా సులువుగా చేసుకునేలాగా ఒక నాలుగైదు ఆసనాలు చూపిస్తున్నాను. మనం ఆసనాలు చేసుకునే ముందు వామప్ ఎక్సర్సైజులు తప్పకుండా చేసుకోవాలండి. లేకపోతే మన శరీరంలో ఏమైనా పార్ట్లు పట్టేయడం లాంటివి జరుగుతాయి. వామప్ ఎక్సర్సైజులు అంటే మన స్కూల్లో చిన్నప్పుడు కాళ్ళు చేతులు అన్నీ కదిలించేలాగా డ్రిల్ చెప్పేవారు కదండి, అలాంటివి. అవి చేసుకున్నాక ఇలా కిందన ఒక మ్యాట్ కానీ ఏదైనా దుప్పటి కానీ వేసుకుని టేబుల్ పొజిషన్లోని మోకాళ్ళ మీద వంగి తలని మెల్లగా పైకెత్తుతూ గాలిని పీల్చుకోవాలి. తర్వాత గాలి వదులుతూ మెల్లగా తలని కిందకి దించాలి. ఇలా చేయడం వల్ల వెన్నుపూసలకి మంచి మూమెంట్ వస్తుందటండి. ఇలా పైకి కిందకి చూస్తూ మెల్లిగా ఒకటి నుండి ఒక పది నుండి ఇరవై సార్లు చేసుకోవచ్చు. ఈ ఆసనాన్ని క్యాట్ అండ్ కౌ పోజ్ అంటారు. మీకు చూపిస్తున్న ఈ ఆసనాలన్నీ కూడా చాలా నెమ్మదిగా చాలా స్థిమితంగా చేసుకోవాలండి. కంగారు అస్సలు పడకూడదు, స్పీడ్గా అస్సలు చేయకూడదు. ఇలా మీరు ఎంతసేపు చేయగలిగితే అంతసేపు చేయొచ్చు. ఇరవై నెంబర్లు పది నెంబర్లు అని లెక్క ఏమి లేదు. ఐదు నుండి పది నెంబర్లు కూడా లెక్క పెట్టుకోవచ్చు. తర్వాత ఇలాగా ఈ ఆసనం అయిపోయాక చేతులు ఒకటి చాపి మోకాళ్ళ మీద కూర్చుని చైల్డ్ పోజ్లోకి వచ్చి ఒక టెన్ నెంబర్స్ లెక్క పెట్టుకుంటే బ్యాక్ రిలాక్స్ అవుతుందండి. తర్వాత మెల్లిగా పైకి లెగిసి రెండు కాళ్ళు కూడా చాపుకుని ఒక నిమిషం పాటు రిలాక్స్ అవ్వాలి. తర్వాత కుడి కాలుని ఎడమ మోకాలు బయట పెట్టి కుడి చేత్తో మడమ భాగాన్ని పట్టుకుని ఎడమ చేతినేమో వెనక వైపుకు పెట్టి వెనక్కి తిరిగి చూడాలి. అలా ఎంతసేపు చూడగలిగితే అంతసేపు ఉండి ఆసనం విరమించుకోవచ్చు. ఉండగలిగితే మినిమం ఇరవై నంబర్ల వరకు లెక్క పెట్టుకోవచ్చు. ఈ ఆసనంలో వెన్నుముక బాగా ట్విస్ట్ అవుతుందటండి మేడం అంటారు. అలా ఒకవైపు ట్విస్ట్ అయ్యాక మెల్లిగా కుడికాలుని తీసి చాపుకుని తర్వాత ఎడమ కాలుని కుడికాలు పక్కకు పెట్టి ఎడమ చేత్తో ఎడమకాలి మడమను పట్టుకుని కుడి చెయ్యి వెనక్కి పెట్టి కుడికాలుని కుడివైపు నుండి తలని తిప్పి వెనక్కి చూడాలి. ఇలా ఎంతసేపు ఉంచగలిగితే అంతసేపు ఉండి ఆసనాన్ని విరమించుకోవచ్చండి.
నేను చెప్పడంలో ఏమైనా పొరపాట్లు ఉన్నా మేడము చేయడం మాత్రం కరెక్ట్గా చేస్తారండి. ఆవిడ వాయిస్ రికార్డ్ అవ్వలేదండి, అనుకోకుండా పొరపాటు జరిగింది. కానీ మేడం చేసే ఆసనం కరెక్ట్ కరెక్ట్గా చూసి మీరు చేసుకోవచ్చు. తర్వాత చూపించే ఆసనం పవన ముక్తాసనం అండి. కొంతమందికి బ్యాక్ పెయిన్ గ్యాస్ ప్రాబ్లం వల్ల కూడా వస్తుందంట. అలాగా గ్యాస్ ప్రాబ్లంని తగ్గిస్తుందంట ఈ ఆసనం. ఈ ఆసనంకు కూడా మ్యాట్ మీద ఇలా వెల్లకిలా పడుకుని కాళ్ళని మడత పెట్టి మోకాళ్ళని ఛాతీ వరకు వంచి తీసుకొచ్చి చేతులు లాక్ చేసి ఒక ఇరవై నెంబర్ల వరకు లెక్క పెట్టుకుంటూ మామూలుగా ఊపిరి తీసుకోవాలి. ఇరవై నెంబర్లనే కాదండి, మనం ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండి ఆసనాన్ని రిలీజ్ చేయొచ్చు. రెండు కాళ్ళు చేయడం కుదరలేని వాళ్ళు ఒక్కొక్క కాలుతో ఒక్కొక్కసారి అలా మెల్లగా ఐదు పది నెంబర్లు లెక్క పెట్టుకుంటూ చేసుకోవచ్చు. తర్వాత ఈ ఆసనాన్ని కూడా రిలీజ్ చేసి కాసేపు రిలాక్స్ అయ్యి తర్వాత నడునొప్పిని తగ్గించి ఇంకొక మంచి ఆసనం చూపిస్తున్నారు. ఇది ఆనంద బాలాసనం అండి. ఈ ఆసనంలో కూడా వెల్లకిలా పడుకుని చేసుకోవచ్చు. ఈ ఆసనంకి రెండు కాళ్ళని ఇలా దగ్గరికి తెచ్చుకొని అరిపాదాలని రెండు చేతులతో లోపలి వైపుకి పట్టుకొని రెండు కాళ్ళని దూరంగా చాపి పట్టుకోవాలి. మీకు పొజిషన్ అర్థం కావడానికి మేడం ఇటువైపుకి తిరిగి చూపిస్తున్నారు. అలా అర్థం చేసుకుని చూసి జాగ్రత్తగా చేసుకోండి. ఇలా జాగ్రత్తగా కాళ్ళని పట్టుకున్నాక కాళ్ళని ఎడం చేసుకుని కుడి నుంచి ఎడమకి, ఎడమ నుండి కుడికి మెల్లగా మన వీపు భాగాన్ని నేలకి అంతా ఆనేలాగా వెన్నుపూసని మసాజ్ చేస్తున్నట్లు అటు ఇటు మూమెంట్ ఇవ్వాలి. అలాగే ఎన్నిసార్లు చేయగలిగితే అన్నిసార్లు చేసుకోవచ్చండి. చేయగలిగితే పది నుండి ఇరవై అంకెలు లెక్క పెట్టుకుంటే సరిపోతుంది. ఈ ఆసనం చాలా బాగుంటుందండి. మన వెన్నుపూసకి మసాజ్ చేసినట్టుగా చాలా హాయిగా ఉంటుంది. ఎవరి చేతైనా మనకి నడునొప్పిగా ఉన్నప్పుడు నొక్కించుకోవాలని ఉంటుంది కదా, ఈ ఆసనం చేస్తే చాలండి, ఆ కోరిక తీరిపోతుంది. మన బ్యాక్ అంతా కూడా చాలా మంచిగా మసాజ్ అయినట్టు చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు ఇలా పట్టుకుని ఆడతారు కదా, అందుకని దాన్ని ఆనంద బాలాసనం అని పేరు పెట్టారు.
ఈరోజు మీకు చూపించే ఆసనాలు అయితే ఇవేనండి. ఇంకా ఇలాంటి చాలా రకరకాల ఆసనాలన్నీ మేడం మా చేత రోజు క్లాస్లో చేపిస్తారు. నాకన్నా మేడం చేస్తే ఇంకా మీకు పర్ఫెక్ట్గా ఆసనాలు తెలుస్తాయి అని మేడం కనిపించేలా షూట్ చేశాను వీడియో. ఈ ఆసనాలతోని ఆడవాళ్ళకి ఎక్కువగా వచ్చే బ్యాక్ పెయిన్స్ అన్నీ తగ్గించుకోవచ్చండి. మనం వెన్నుపూస కూడా స్ట్రాంగ్గా తయారవుతుంది అని మేడం చెప్తారు. ఇలా యోగా స్టార్ట్ చేశాక నాకు మరీ పని ఎక్కువగా ఉంటే తప్ప ఇది వరకు వచ్చినట్లు జాయింట్ పెయిన్స్, బ్యాక్ పెయిన్స్ అన్నీ కూడా తరచుగా రావడం తగ్గాయండి. ఇంకా అలా ఏడు గంటలకల్లా మా యోగా క్లాస్ అయిపోతుందండి. నేను మేడ మీద చేసుకుంటున్నాను కదా, యోగా క్లాస్ అవ్వగానే ఆ రోజు చ దబదబామని వర్షం వచ్చేసిందండి. కషాయానికి మొక్కలు కూడా నాకు మేడ మీద ఉంటాయి కదా, అందులో కావాల్సినవి కోసుకోకుండా వర్షం తగ్గాక మళ్ళీ వచ్చి కోసుకోవచ్చులేని ఫోను, యోగా మ్యాట్ అన్నీ తడిచిపోతాయని తీసుకుని గబగబా కిందకి వచ్చేసాను. అలా కిందకి వచ్చేసి వీడియో ఎలా వచ్చిందో చూసుకుంటూ కాసేపు జుట్టు ఆరబెట్టుకుని చాలా చిరాగ్గా ఉందని ఒక గంట ఆగి తలస్నానం చేద్దామని నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుని హెయిర్ ఆయిల్ని రాసుకోవడానికి నూనెను వేడి చేసుకుని బయట వర్షం తగ్గితే కషాయం కోసం కావాల్సినవి కోసుకోవచ్చు అని ముందుగానే కూర్చుని తలకి నూనె రాసుకుంటున్నాను. ఈ హెయిర్ ఆయిల్ నా స్టైల్లో ఎలా రెడీ చేసుకుంటానో వన్ ఇయర్ బ్యాక్ వీడియో చేసి పెట్టానండి. ఆ వీడియో వీలైతే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్, కావాల్సిన వాళ్ళు చూడండి. తర్వాత ఆ రోజు ఏంటో కానీ వాతావరణం చల్లగా ఉందో ఏమో అని వేడివేడిగా కషాయమే తాగాలనిపించిందండి. జ్యూస్ ఏమీ చేసుకోవాలనిపించలేదు. అది కూడా మనకి ఒళ్ళు నొప్పులు, నడునొప్పి లాంటివి ఇలాంటి నొప్పులన్నీ కూడా తగ్గించే కషాయం మీకు చూపించాలని అనుకున్నాను. వీడియో షూటింగ్ ఉందని చెప్పని అన్నాను కదా, ఇంకా పావు గంట అయినా సరే వర్షం తగ్గలేదండి. ఈలోపు ముందు రోజు వలిచిపెట్టుకున్న మునగాకుతోని బీట్రూట్ కలిపి రాగి రొట్టెని బ్రేక్ఫాస్ట్లో చేద్దామని పిండి కలుపుకుందామని ఇంకా అనుకున్నాను. ఇలా బౌల్లోకి రెండు కప్పుల రాగి పిండిని తీసుకుని సరిపడా సాల్టు, ఓ పావు కప్పు నువ్వులు కూడా వేసుకుంటే రాగి రొట్టె క్రిస్పీగా బాగుంటుందండి. ఇలా అన్నీ ఒకసారి చేత్తో కలిపేసుకున్నాక తర్వాత సన్నగా తరిగిన మునగాకు, తురుముకున్న బీట్రూటు, రెండు ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కూడా వేసి ఇందులో ఉండే నీరంతా బయటకు వచ్చేలాగా పిండిని బాగా పిసుకుతూ కలుపుకుంటున్నాను. తర్వాత లాస్ట్లో పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని నీళ్లు మరిగించుకుని ఇలా గెరటితోని కలిపేసుకుంటున్నాను. కొంచెం వేడి చల్లారిన తర్వాత ఉండలు లేకుండా చేత్తో కలుపుకుంటూ ఇలా రొట్టె వచ్చేలాగా చూసుకుని కలుపుకొని మూత పెట్టుకుని ఒక గంట సేపు నానబెట్టేసుకున్నాను. ఇలాగ ఈ పని కూడా అయ్యేసరికి వర్షం తగ్గిందండి. ఇంకా మీకు వీడియోలో చూపించాలి, చెప్పాలి అని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్న కషాయం కదా ఇది, అది తెచ్చుకోవడం కోసం మేడపైకి వెళ్ళాను. ఇదేనండి నేను మీకు కషాయం చేసి చూపించాలి అనుకునే మొక్క. దీన్ని నల్లేరు మొక్క అంటారు. ఈ నల్లేరుతోని విరిగిన ఎముకలు కూడా అతుక్కుంటాయని ఆయుర్వేద నిపుణులు ఖాదర్వల్లి గారు లాంటి వాళ్ళందరూ కూడా చాలామంది చెప్పారు. చాలా వీడియోలు కూడా చూశాను. అలా మా షాప్ దగ్గర మాకు తెలిసిన వాళ్ళకు ఒక ఆయనకి యాక్సిడెంట్ అయితే నల్లేరు పచ్చడి పెట్టమని చెప్పాను. అలా వాళ్ళు చేసుకుని తిని నాకు కూడా ఈ నల్లేరు ముదురు కొమ్మలు నాలుగు పంపించారు. అలా సమ్మర్లో ఇచ్చారు. అలా బకెట్లో వేసేస్తే ముదిరిపోయినాయి కదా అని బకెట్లో వేసేస్తే వర్షాలకి బాగా అల్లుకుని బాగా వచ్చిందండి. ఇప్పటి వరకు ఈ నల్లేరుతోనే నేను ఇంకా ఏ రెసిపీ కూడా చేయలేదండి. ఛానల్ నుంచి వీడియోలు చూస్తున్నాను.
ఒకసారి చేద్దాము, పచ్చడి కన్నా లేతగా ఉంది కదా, కషాయం చేసి తాగితే ఎలా ఉంటుందో చూసి చెప్దాము అని తెలిసిన వాళ్ళు చేసుకుంటారు అని కిందకి తీసుకొచ్చి చేసుకుంటున్నాను కషాయం. ఈ నల్లేరుని క్లీన్ చేసేటప్పుడు దాని గురించి అందరూ కూడా ఒలుచుకునేటప్పుడు చేతులు దురద పెడతాయి, ఇలా నూనె రాసుకుని నల్లేరుని ఒలుచుకుంటే దురదది ఉండదు అని చెప్పారండి. నేను కూడా కొంచెం నూనె రాసుకుని ఇలాగ ములక్కాడల్లాగా ఒలుచుకున్నట్టుగా నల్లేరుని ఒలుచుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. లేతకాడలు అయితే కనుక దురద రాదు అని కొన్ని వీడియోల్లో చూశాను. అందుకని ముందుగా పచ్చడి ఎందుకులే, ముందు కషాయం ఒకసారి తాగి చూద్దాము, మీకు కూడా చెప్పినట్టు ఉంటుందని వీడియో కూడా తీశాను. ఇలా కొన్ని నల్లేరు ముక్కలన్నీ కట్ చేసుకుని అందులో జిగురు ఉంటుందటండి, ఆ జిగురు పోయేలాగా క్లీన్ చేసుకోవాలి అన్నారు. అందుకోసం గిన్నెలోని ఇలాగా వేసుకుని క్లీన్ చేసుకున్న ముక్కలన్నీ కచ్చాపచ్చాగా దంచి కడుగుదామని నీళ్లు పోసానండి. అంతే, ఈలోపు పాలతను వచ్చాడని చెప్పి పాలు పోయించుకోవడానికి వెళ్ళాను. పాల ప్యాకెట్ తెచ్చుకొని గిన్నెలో పోసి స్టవ్ మీద పెట్టి పక్కన స్టవ్ మీద పెట్టి మరిగించేసరికి ఇది దంచి పెట్టుకున్న నల్లేరుని క్లీన్ చేసుకోవడానికి నీళ్లు పోసుకున్నాను అన్న సంగతి మర్చిపోయాను. ఆ గిన్నెని అలా స్టవ్ మీద పెట్టేసి మరిగించేసుకొని చల్లారబెట్టేసుకున్నాను. అలా ఈ కషాయం చల్లారేలోపు ఇల్లది తుడిచేసుకుని వర్షం తగ్గింది, ఎండ వచ్చిందని పొద్దున్నే ఉతికే వాషింగ్ మిషన్లో వేసుకున్న బట్టలన్నీ ఆరబెట్టేసుకుని కిందకి వచ్చేసాను. ఇలా వడకట్టేసుకొని అందులో తేనె నిమ్మరసం కూడా వేసుకుని కషాయం తాగడానికి రెడీ చేసుకున్నాను. నేను ఇదివరకు చాలా వీడియోల్లో చాలాసార్లు చెప్పాను కదండి, నేను ఏ కషాయం అయినా సరే తాగేస్తాను, నాకు తేనె నిమ్మకాయ రసం వేసుకోవాల్సిన అవసరం లేదు అని. చాలా చేదుగా ఉండే పారిజాతాకు కషాయం, తిప్పతీగ కషాయం కూడా అలాగే తాగేసేదాన్ని. పోనీలే ఫస్ట్ టైం తాగుతున్నాను కదా, ఈ నల్లేరు కూడా అలా చేదుగా ఉంటుందేమో అని కొంచెం తేనె నిమ్మకాయ రసం వేసుకుని మరి చల్లని వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ ఒక ఐదు నిమిషాల సేపు కూర్చొని కషాయం తాగానండి. అలా కషాయం తాగేశాక ఈ గ్లాస్ తీసుకెళ్ళి కడిగేసి స్నానానికి వెళ్దాం అనుకునే లోపే గొంతులో ముళ్ళు గుచ్చుకున్నట్టు గుప్పెడు గాజు పెంకులు వేస్తే గొంతులో వేసుకుంటే ఎలా ఉంటుందండి, ఎంత నరకంగా ఉంటుందో అలా ఉందండి. చాలా ఏడుపు వచ్చేసింది. ఉన్న పలానా హాస్పిటల్కి వెళ్తే ఏ ఐసీయూలోనో జాయిన్ చేసేసి ఏ ఆపరేషనో చేసేవారు అనుకుని అనుకున్నానండి. అంత బాధ వచ్చేసింది. ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ నేను నమ్ముకున్న ప్రకృతి మీద, పెద్దలు ఆయుర్వేద నిపుణులు చెప్పిన మాట మీద ఒక నమ్మకం ఉంది. ఏమీ అవ్వదులే, తగ్గిపోతుంది, ఓర్చుకుందామని, ఏం చెయ్యాలి అని బాగా తగ్గడానికి అని బాగా ఆలోచించుకుంటూ అప్పటికప్పుడు అనిపించింది కొంచెం తేనె వేసుకొని చూద్దామని. అలా ఒకటి రెండు స్పూన్లు తేనె వేసుకుని మెల్లగా చప్పరిస్తూ ఉన్నాను. అయినా సరే తగ్గలేదండి. ఇంకా షాప్ దగ్గరికి లేట్ అయిపోతుంది అని ఆయనకి టిఫిన్ తీసుకెళ్ళాలి, ఆయన మార్కెట్కి వెళ్ళాలి అని ఆ హడావిడి గుర్తొచ్చింది. అలా ఏదో హడావిడిగా స్నానం చేసేసి టిఫిన్ ప్రిపేర్ చేసుకుని టిఫిన్ తింటే ఏమైనా కొంచెం తగ్గుతుందేమోనని గబగబా రాగి రొట్టెని ప్రిపేర్ చేసుకుని తినడానికి ట్రై చేశాను.
మామూలుగా అయితే నేను మూడు రొట్టెల పైన తింటానండి. మూడు రొట్టెలు కాదు కదా, ఒక రొట్టెలో సగం కూడా తినలేకపోయాను. అందులో ఈ రాగి రొట్టెలోకి టమాటా కొత్తిమీరతో చట్నీ చేశాను. అది అయితే ఇంకా చాలా కారంగా అనిపించింది. మేము కారం చాలా తక్కువ వేసుకుంటాము, ఇద్దరికి రెండు పచ్చిమిరకాయలు అంతా వేసాను. కానీ ఇలా ప్రాబ్లం రావడం వల్ల గొంతులోని చాలా కారంగా అనిపించింది. ఇంకా నేను తర్వాత తినచ్చులని ఇంకా తినబుద్ధి అవ్వక మా వారికి రాగి రొట్టెలు చేసి షాప్ దగ్గరికి తీసుకెళ్ళిపోయాను. ఎంత బాధ ఉన్నా సరే షాప్ దగ్గరికి ఎందుకు వెళ్ళాను అంటే, ఇదేమైనా సీరియస్ అయ్యి నేను మాట్లాడలేకపోయినా, గొంతులో ఏమైనా అయినా నేను ఇంట్లోనే ఉండిపోతే ప్రమాదం అని చెప్పి ఎదురుగుండానే మా షాప్కి ఎదురుగుండానే చిన్న హాస్పిటల్, చిన్న మెడికల్ షాప్ ఉన్నాయండి. ఎప్పుడైనా ఎమర్జెన్సీకి వాళ్ళ సలహా తీసుకుని ట్యాబ్లెట్స్ వేసుకుంటాను. అందుకే షాప్ దగ్గరికి వెళ్ళిపోదాము అని చెప్పి ఇంట్లో ఒకదాన్నే ఉంటే అలా భయపడుతూ ఉంటానని షాప్ దగ్గరికి వెళ్ళిపోయాను. అలా వెళ్ళానే కానీ షాప్లోని మా వారికి తెలియకుండా కనిపించడానికి చాలా ఇబ్బంది పడ్డాను. కస్టమర్స్తో కూడా మాట్లాడలేకపోయాను. గొంతులో ఒకటే బాధండి, ముళ్ళు గుచ్చుకున్నట్టు, సూదులతో పొడుస్తున్నట్టును. ఒక పక్క ఆయనకి తెలిస్తే ఏమంటారని ఏడుపు వచ్చేస్తుంది. అయినా సరే నన్ను గమనించి ఆయన ఏమైంది అలా ఉన్నావు అని చెప్పారు, అని అడిగారు. కానీ ఇలా జరిగింది అని అంతా చెప్పాను. కంగారు పడకు, తగ్గిపోద్దులే అని, పటికి బెల్లం తిను, చాక్లెట్స్ తిను, నీకు ఇష్టం కదా, తగ్గుతుందిలే, కంగారు పడకు, తీయగా ఉంటాయి, నొప్పి తగ్గుద్ది అని చెప్తూ నన్ను ఊరుకోబెట్టడానికి ట్రై చేశారు ఆయన.
ఇదిగోండి, ఈ చాక్లెట్ తింటే కొంచెం స్మూత్గా ఉండి బాగుంటుంది. ఇక్కడ నొప్పి వచ్చేస్తుంది బాగా. ఇది జెల్లీ కదా, తింటే స్మూత్గా బాగుంది. సూదులతో గుచ్చుకున్నట్టే చాలా ఇబ్బందిగా ఉంది.
ఇంకా మా వారు టిఫిన్ చేసేసాక మార్కెట్కి కూడా వెళ్ళి వచ్చేసారండి. వెళ్ళొచ్చాక అడిగారు ఎలా ఉంది, నొప్పి తగ్గిందా అని చెప్పి. లేదండి అలాగే ఉంది అన్నాను. హాస్పిటల్కి వెళ్ళి చూపించుకో అన్నారు. లేదండి తగ్గిపోతుందిలే, హాస్పిటల్కి వెళ్తే మళ్ళీ మళ్ళీ వాళ్ళు ఇచ్చే ట్యాబ్లెట్స్ అవి వేసుకోలేను, చూద్దాము, నీళ్ళు అది కూడా ఎక్కువగా తాగుతూ ఉన్నాను, పటిక బెల్లం కూడా తిన్నాను, చాలా మార్పు వచ్చి కొంచెం మార్పు వచ్చింది అని చెప్పి వంట చేయడానికి ఇంటికి వెళ్ళిపోయాను. ఇంకా నాకు ఆ నల్లేరు కషాయం వల్ల లేకపోతే ఏమీ తినకపోవడం వల్ల నీరసం కూడా చాలా వచ్చేసిందండి, టెన్షన్ పడడం వల్ల అని అనుకున్నాను. అన్నం కూడా తినబుద్ధి కాక నా నా కోసం ఇంకా కర్డ్ రైస్ చేసుకుందాము, కొంచెం నీరసం అన్న తగ్గుద్ది, దానివల్ల అయినా సరే గొంతులో తగ్గుతుందేమో అని చెప్పి కొంచెం పెరుగన్నం ఏమైనా తింటే బాగుంటుంది అని అనుకుంటూ ఒక దానిమ్మకాయ ఉంటే ఒలుచుకొని నా కోసం ఆ కర్డ్ రైస్, మా వారి కోసం క్యారెట్ కొబ్బరి ఫ్రై చేసి వంట చేసేసాను. మా వారేమో ఇంకా నన్ను ఊరిస్తూ ఆవకాయ అన్నం కూడా తిన్నారు. ఆ గొంతు మంటలతోని ఆవకాయ అన్నం తినాలని కూడా అనిపించలేదండి. చూస్తేనే ఇంకా గొంతులో మండిపోయినట్టు అనిపించింది. అలా కర్డ్ రైస్ తినేసాక గొంతులో గుచ్చుకోవడం సగం తగ్గినట్టు అనిపించిందండి. అప్పుడు అనిపించింది, ఆహా పెరుగు మజ్జిగ దీనికి విరుగుడు అనమాట, పొద్దున్నే తాగాల్సింది, కొంచెం మజ్జిగలోనే పంచదార అది వేసుకుని అనిపించింది.
ఇంకా అలా భోజనం అయ్యాక కాసేపు పడుకుని పోయానండి. మా వారు షాప్ దగ్గరికి రావక్కర్లేదులే, నువ్వు ఇంట్లోనే రిలాక్స్ అవ్వు అన్నారు. లేకపోతే ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటావా అని కూడా అన్నారు మళ్ళీను. లేదండి తగ్గింది, పెరుగన్నం తిన్నాక బాగానే ఉంది, సాయంత్రం కూడా ఫ్రూట్స్ తినేస్తాను బాగానే ఉంటుంది అని చెప్పి ఇంట్లోనే ఉండిపోయాను. అయినా కూడా ఏదో ఒక భయం ఉండిపోయిందండి, ఇంకా ఏమన్నా అవుతుందేమో, ఇది పూర్తిగా తగ్గుతుందా లేదా, నేను సరిగ్గా మాట్లాడగలనా, నా వీడియోకి ఫన్మోజీ వాళ్ళ వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వగలనా అని ఇలా ఎన్నో రకాల ఆలోచనలతోని చాలా నీరసం వచ్చేసిందండి. ఈ నల్లేరుతోని రెసిపీస్ చేసేవాళ్ళు వీడియోల్లోని ప్రతి ఒక్కళ్ళు కూడా చేతులు దురదొస్తాయి చేతులు దురదొస్తాయని మాత్రమే చెప్తున్నారండి. కానీ ఇది సరిగ్గా క్లీన్ చేయకపోతే గొంతులో కూడా దురదొస్తుందని ఎందుకు చెప్పలేదో నాకు అసలు అర్థం కాలేదు. ఇలా నల్లేరు వండుకొని తినేవాళ్ళు చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకుని రెసిపీస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. లేకపోతే ప్రకృతే మనకు విషమైపోయి ఇలా మనకి నరకాన్ని చూపిస్తుందండి. మనం ఒక వీడియో చేసి చూపిస్తున్నామంటే దాని వెనకాల మంచి చెడులు అన్నీ కూడా చెప్పాలండి. ఇక మీద నల్లేరు గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే వీడియోలు చేసే ముందు ఇలాంటి విషయాలు చెప్తూ ఉండండి. నేను ఈ వీడియోని వ్యూస్ కోసమో దేనికోసమో చేయలేదండి, నాలా ఎవరు ఇబ్బంది పడకూడదు అని మాత్రమే చేస్తున్నాను. అలా సాయంత్రం తినాలనిపించకపోయినా సరే సరిగ్గా బాగా నీళ్లు తాగడం, నీరసం తగ్గడం కోసం ఫ్రూట్స్ తింటే సి విటమిన్ వల్ల గొంతులో హీలింగ్ జరుగుతుంది అని జామకాయ, మా వారు తెచ్చిన డ్రాగన్ ఫ్రూట్స్ అవి కూడా కట్ చేసుకుని తిన్నాను. ఫస్ట్ టైం అండి డ్రాగన్ ఫ్రూట్ కూడా తినడం, ఎలా ఉంటుందో ఏంటో అని భయపడ్డాను. ఫస్ట్ టైం కదా తింటున్నానని మళ్ళీ ఇది కూడా భయం వేసింది. కానీ చాలామంది ఇది వరకే చెప్పారు డ్రాగన్ ఫ్రూట్ బాగుంటుంది తినచ్చు అని చెప్పి. కానీ దాన్ని చూస్తే నాకు ఏదోలా ఉండి ఇప్పటి వరకు తినలేదు. కానీ చల్లగా ఉంటుంది కదా, ఫ్రిడ్జ్లోంచి తీసింది, ఒకసారి తిని చూద్దాము, ఇందులో కొంచెం వాల్యూస్ అవి కూడా బాగున్నాయి అన్నారని తిన్నాను. కొంచెం బాగానే అనిపించిందండి. ఫ్రిడ్జ్లోంచి తీసింది కదా, చల్లగా ఉండి తినడానికి బాగుంది. ఎన్ని తిన్నా సరే నాకు ఒక అరవై శాతం అలా తగ్గిందండి. ఒక నలభై శాతం ఇంకా అలా గొంతులో గుచ్చుకుంటానే ఉందండి. గుట్ట కూడా అసలు వేయలేకపోతున్నాను. ఇంకేం చెయ్యాలరా బాబు అనుకుంటూ ఇంకా రోజు రాత్రి పడుకునేటప్పుడు కూడాను కొంచెం వేడిగా పాలు తాగడం అలవాటు. ఫ్రూట్స్ ఎర్లీగా తినేస్తాం కదా, నేను మా వారు కూడాను పడుకునేటప్పుడు ఒక గ్లాస్ పాలు తాగి పడుకుంటాము. కానీ వేడివేడిగా పాలు అది తాగలేక మా వారికి పాలు కాకుండా కాఫీ అడిగారు, కాఫీ కలిపిచ్చాను. ఎప్పుడైనా ఒకసారి తాగుతాంలేండి కాఫీ, కానీ నాకు కాఫీ ఇష్టమే. కానీ ఆ వేడిగా తాగలేక నేను పోనీ మజ్జిగలోని పంచదార వేసుకొని తాగుదాము బాగుంటుందేమో అని చెప్పి అలా కలుపుకొని తాగాను. కానీ ఆ మజ్జిగలో పంచదారే బాగా పనిచేసిందండి. ఆహా, ఇలా మధ్యాహ్నం పెరుగన్నం తిన్నాక కొంచెం తగ్గింది, మజ్జిగలో పంచదార వేసుకున్నాక ఇంకొంచెం తగ్గింది. మర్నాడికి ఒక సెవెంటీ పర్సెంట్ తగ్గిపోయిందండి, ఒక థర్టీ పర్సెంటే ఉంది. కానీ కషాయం వల్ల లేకపోతే టెన్షన్ పడడం వల్ల నీరసం అయితే ఉందండి.
ఇలా ఈ నల్లేరు వల్ల బాధపడిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో చూస్తే ఒకసారి తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా దానివల్ల ఇబ్బందులు ఉంటాయా, దానివల్ల బెనిఫిట్సే ఉంటాయా అనేది కూడా కొంచెం వివరంగా చెప్పండి. ఇంకా ఈ నల్లేరుని వాడదాం అనుకునే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకుని అందులో జిగురు అది పోయేలాగా శుభ్రంగా ఒకటి నాలుగు సార్లు కడుక్కొని కషాయం కానీ పచ్చడి కానీ చేసుకుని వండుకొని తినండి. ఇలా జరిగితే మాత్రం చాలా ప్రమాదం అండి. ఎంత బాధపడ్డానో ఆ దేవుడికే తెలియాలి. నరకం అయితే చూశానండి రెండు రోజుల వరకును. అలా ఎవరు అవ్వకూడదు అని చెప్పని ఈ వీడియో చేయడం జరిగిందండి. నేను ప్రతి శనివారం ప్రతి బుధవారం కూడా వీడియో లాంగ్ వీడియోస్ పెడుతున్నాను కదండి. ఆ శనివారం అప్లోడ్ చేయడానికి గురువారం వీడియో తీసుకుని ఆ రోజు ఎడిటింగ్ కూడా చేసుకుంటాను. శుక్రవారం వాయిస్ ఓవర్ ఇచ్చుకుని శుక్రవారం నైటే వీడియోని షెడ్యూల్ చేసేసుకుంటాను. కానీ ఇంకా శుక్రవారం కూడా నాకు తగ్గలేదండి గొంతు. శనివారం పొద్దున వరకు కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. మధ్యాహ్నం నుంచి కొంచెం బాగుందని ఈ వీడియో మీకు చేసి పెడుతున్నాను. ఎవరికైనా సరే ఉపయోగపడుతుంది అని ఇలాంటి విషయాలు అందరికీ తెలియాలని మాత్రమే వీడియో చేసి పెట్టడం జరుగుతుందండి. అంతేగాని ఎవరిని భయపెట్టాలని కానీ నాకు వ్యూస్ రావడం కోసం కానీ చేయలేదండి. ఇంకా అంతేనండి ఈ రోజుకి వీడియో. ఇంకా నెక్స్ట్ వీడియోలోని మరిన్ని మరింత మంచి కంటెంట్తోని మరొక వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవండి. Thanks for watching.